Gudivada పట్టణంలో ఈరోజు జరిగిన నామినేషన్ ప్రక్రియ మాజీ మంత్రివర్యులు శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు గారు నాని గారి యొక్క నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు రావటం అనేది ఒక అద్భుతం. ఎందుకంటే మూడు పార్టీలు కలిసిన జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసిన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి వెనిగండ్ల రాము అనబడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి యొక్క నామినేషన్ ప్రజలు చూశారు. ఈ రోజున కొడాలి నాని గారి యొక్క నామినేషన్ కూడా ప్రజలు చూస్తూ వచ్చారు. అంటే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంతగా అభిమానిస్తున్నారో, ఆదరిస్తున్నారో, ఎక్కడ నామినేషన్లు వేసినప్పటికీ ప్రజలు పెద్ద ఎత్తున ప్రజల అభిమానాన్ని, ఆదరణని కోరుకున్న ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు కనబడతా ఉంటుంది. ఎందుకంటే సంక్షేమ ఫలాలు అలా ఉన్నాయి, ప్రతివారు ఆ ఫలాలను అందుకుంటున్నారు కనుకనే మరలా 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 జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని చూస్తున్నారు. గుడివాడ గడ్డ నాని అడ్డా అనబడుతున్న మాట ఏదైతే ఉందో ఈ రోజున నిజంగానే నాని అడ్డా, నానిని ఎవరు ఆపలేరు అనడానికి రుజువు ఈ రోజున నామినేషన్ కార్యక్రమం. పండగ వాతావరణం, కోలాహలంతో ప్రజలు మరి చిన్నపిల్లల దగ్గర నుంచి డాన్సులు వేయటం, ఆనందించడం, నాని గారిని, కొడాలి నాని గారిని ఆ నామినేషన్ దగ్గర తీసుకెళ్లే పరిస్థితి చూస్తూ ఉంటుంటే ఇదేదో తిరణాల్లాగానే ప్రజలు కనబడుతుంది. ఇది నామినేషన్ లాగా లేదు, కానీ ఇది గుడివాడలో ఒక ఎవరికి తెలియని ఒక పండగ జరుగుతున్నట్టుగా కనిపిస్తున్న పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం. ఈ యొక్క విజువల్స్లో కనుచూపు మేరకు ప్రజలు మరి పెద్ద ఎత్తున నాని గారి, జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయటం, కేరింతలు, ఇదంతా చూస్తూ ఉంటుంటే సుమారుగా 50,000 పైబడి మెజార్టీ కొడాలి నాని గారికి రాబోతుందని ఊహిస్తున్నాం. ఎందుకంటే 1,00,000కు పైగా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి ప్రజలు ఈ గుడివాడ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున రావటం జరిగింది. ఒక్క విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతూ, కొడాలి నాని గారి మీద బురద జల్లుతూ మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ బురద జల్లే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున సంక్షేమ ఫలాలను అందుకున్న వ్యక్తులే. గుడివాడ పట్టణంలో పెద్ద ఎత్తున ఇళ్ల పంపిణీ కానీ, ప్రతి మండలాల్లో కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇల్లు నిర్మించుకోవడానికి కొడాలి నాని గారి ద్వారా ఈ గుడివాడ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా మనకు కనిపిస్తున్న పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం. అందుకనే పెద్ద ఎత్తున ఈ రోజున ఈ నామినేషన్ కార్యక్రమానికి రావడం జరిగింది. కొడాలి నాని గారు కూడా భారీ మెజార్టీ వస్తుందని కూడా వారు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధికే ఓటేస్తారని చెప్పేసి, మంచి జరిగితే ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఈ రోజున కొడాలి నాని గారు అదే మాటను, అదే బాణిని, పద్ధతిని ప్రజలు తీసుకెళ్లారు కనుకనే ఈ రోజున ఎంత మంచి కార్యక్రమం జరిగింది. విజువల్స్లో చూడగలుగుతున్నాం. ఇంకా కొన్ని ఊరు బయటన చాలా వెహికల్స్ ఆగిపోయినాయి. ఎందుకంటే గుడివాడ సిటీలో రావడానికి అంత అనుకూలించలేదు కనుక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చూడగలుగుతున్నాం. రాబోతున్న ఎలక్షన్లో భారీ మెజార్టీని కొడాలి నాని గారు చూడబోతున్నాం. Thank you.